ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము ద్వితీయోపదేశ కాండము ఇరవైవ అధ్యాయము మూడవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవైవ అధ్యాయము మూడవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. మరి ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి క్షేమకరంగా బయటికి నడిపించాడు. ఆ యొక్క నడిపించే క్రమంలో అనేక అద్భుత కార్యాలను వారి ముందు దేవుడు జరిగించాడు. పద్ మరి నలభై సంవత్సరములు వారు అరణ్యయాత్రలో అనేక విధాలుగా దేవుడు వారికి తోడుగా ఉంటున్నాడు. ఎందుకనగా దేవుడు మన పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి, మన పితరులతో చేసినటువంటి ప్రమాణాన్ని బట్టి దేవుడు వారిని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు. మరి అనేక సందర్భాల్లో దేవుని పైన తిరుగుబాటు చేసినటువంటి వారుగా ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఉంటున్నారు. దేవుణ్ణి సనుక్కున్నటువంటి వారుగా ఉంటున్నారు. వారి యొక్క భౌతికపరమైనటువంటి ఆ విషయాల కొరకు దేవుని పైన సనుక్కున్నారు. అయితే పాపముకి దాసులుగా మారినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. దేవుణ్ణి విసర్జించి వ్యర్థమైనటువంటి వాటిని మరి వెతకటము ప్రారంభించారు. అయినా కూడా దేవుడు వారి పట్ల కరుణ చూపుతూ ఉంటున్నాడు, వారి పట్ల ప్రేమ చూపుతూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు, ఆయన దయామయుడుగా ఉంటున్నాడు. ఆయన ప్రేమ శాశ్వత కాలము వారికి తోడుగా ఉంటున్నది. అందును బట్టి ఇక్కడ మరి మనం మూడవ వచనంలో మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు, మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి. మరి ఇశ్రాయేలుకి శత్రువులు అనేక మందిగా ఉంటున్నారు. అమాలేకులే కానీ, ఫెరిజ్జీలే కానీ, హిత్తీలే కానీ, హివ్వీలే కానీ, వాటంద ఫిలిస్తీలే కానీ, మరి వీరందరితో కూడా శత్రుత్వము కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. ఇశ్రాయేల్ పైన మరి యుద్ధం చేసేదానికి వారు సన్నద్ధులుగా ఉంటున్నారు. అయితే మరి దేవుడు అంటున్నాడు, మరి మీరు మీ శత్రువులతో యుద్ధం చేస్తుంది. శత్రువులు మరి శత్రువులు చుట్టుముట్టినా కూడా దేవుడు వారికి తోడుగా ఉంటున్నాడు. అందుకే నాలుగో వచనంలో అంటున్నాడు, వణకుడి, వారి ముఖం చూసి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మల్ని రక్షించేవాడు మీ దేవుడైన యెహోవాయే. మరి శత్రువులను చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మీ శత్రువులతో మీరు యుద్ధం చేస్తూ ఉంటున్నారు. మరి యుద్ధము యెహోవాది, యుద్ధము చేసేది మీరు కాదు నేను. మరి అందుకే అంటున్నాడు, మిమ్మల్ని రక్షించేవాడు యెహోవాయే. మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు వనకాల్సిన అవసరం లేదు, మీరు ఏ విషయానికి దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడు మీకు తోడుగా ఉంటున్నాడని దేవుడు ఒక వాగ్దానాన్ని ఇశ్రాయేలు యొక్క ప్రజలకు ఇస్తుంటున్నాడు. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనం శత్రువులు మనకు మరి మనకు పొంచి ఉంటున్నారు. శత్రువులు అనగా సాతానుడు అనేక రీతులుగా మనల్ని మృంగివేస్తున్నా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటున్నారు. కానీ సాతానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. సాతాను చూసి మనం వనకాల్సిన అవసరం లేదు. ఎందుకనగా జీవం కలిగినటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉంటున్నాం. మరి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనల్ని రక్షించేటువంటి వాడు మన దేవుడుగా ఉంటున్నాడు. మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలకి ఒక వాగ్దానాన్ని, ఒక అభయాన్ని ఇస్తుంటున్నాడు, ఒక దీవెన ఇస్తుంటున్నాడు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు బెదరపు బెదరకుడి. మరి మీ శత్రువులతో మీరు యుద్ధం చేసేది దాంట్లో మిమ్మల్ని రక్షించేదానికి మరి దేవుడు తోడుగా ఉంటున్నాడని మరి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మరి ఇశ్రాయేలుకు తోడుగా ఉన్నటువంటి దేవుడు, ఇశ్రాయేలును రక్షించినటువంటి దేవుడు నిన్ను నన్ను రక్షించేదానికి ఆయన సంసిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి మరి అట్టి కృప, దేవుని కృప నీవు నేను పొందుకుని దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నా. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్.